హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. దేవి నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం allam garelu. ముందుగా పొట్టు మినపప్పుని ఒక అరచాటు తీసుకొని నానబెట్టి శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇది ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకున్నాక రెండు పచ్చిమిర్చి తుంపి వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు అల్లం ముక్కలు వేసుకుంటున్నాను నేను. మీరు కావాలి అంటే పిండిలోనైనా వేసుకోవచ్చు. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టుకొని ఈలోపు ఆయిల్ కాగుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చిన ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ పిండిని చేతితో బాగా కలుపుకోవాలి బీట్ చేసినట్లు. ఇలా చేయటం వల్ల గారెలు మనకి ఫ్లఫీగా వస్తాయి, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, కాగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని మనకి ఇట్లా గారెలు వేసేసుకుందాము. కొత్తగా గారెలు చేసే వాళ్ళు కానివ్వండి, చాలామందికి మిక్సీలో పిండి లూజ్ అయితే గారెలు వేయటం రాదు, చేత్తో కానీ కవర్తో కానీ వేస్తారు. అలా కాకుండా ఈ స్ట్రైనర్ని వెనక వైపు తడుపుకొని ఇట్లా గారెల్లాగా చేసి రౌండ్గా మధ్యలో హోల్ పెట్టేసుకొని వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గారెలు మనకి రెడీ అయిపోతాయి. అన్నీ కూడా ఒకే వేలో ఉంటాయి అన్నమాట, రౌండ్గా ఒకే ఇదిగా ఉంటాయి. సో ఈ టిప్ మీకు నచ్చితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా గారెలు వేసాం కదా, నేను పిండిలో అల్లం ముక్కలు వేసానండి, మాకు విడిగా తినరని చెప్పేసి. మీరు కావాలి అంటే పిండిలో చిన్న చిన్న అల్లం ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, లేదా అల్లాన్ని తురిమి వేసుకోవచ్చు. పంటి కింద పడి బాగుంటుంది. మాకు మా పిల్లలు అలా తినరు, అందుకని పిండి మెదిగేటప్పుడు వేసాను. సో ఇవి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని మరలా కూడా మిగతా పిండితో మొత్తం ఇలానే చేయాలి. సో ఇలా చేసిన తర్వాత మొత్తం పిండి అంతా కూడా ఇలా వేసేసుకొని వీటిని తీసేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చాలా చోట్ల మూడో రోజు కొబ్బరి అన్నం చేస్తారండి. నాకైతే కొబ్బరి అవైలబుల్గా లేదు, సో అది ఏదో ఒక రోజు చేస్తాను. సో అందుకని ఇవాళ అయితే అల్లం గారెలు చేసేసాను నేను అమ్మవారికి. సో ఇప్పుడు చూడండి, ఈ గారెలు కూడా పర్ఫెక్ట్గా అన్నీ ఒకే షేప్లో వచ్చినాయి కదా. సో ఇప్పుడు ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక బౌల్లోకి పెట్టి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా allam garelu మనం ఎలా ప్రిపేర్ చేయాలో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మా మామూలు ప్లేస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.